పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి. అమ్మ జోల పాట వంటి పాటను నీ కొరకు పాడనా, అమృతమైన వాక్యమునిచ్చిన నీ కొరకు పాడనా. అమ్మ జోల పాట వంటి పాటను నీ కొరకు పాడనా, అమృతమైన వాక్యమునిచ్చిన నీ కొరకు పాడనా. రమ్యమైన పాటలని నీ కొరకు పాడనా, అమృతమైన గానముతోనే నీ కొరకు పాడనా. రమ్యమైన పాటలని నీ కొరకు పాడనా, అమృతమైన గానముతోనే నీ కొరకు పాడనా. నీవే నా తండ్రి, నీవే నా దైవం యేసయ్యా, నీవు లేక నేను ఉండలేనయ్యా. నీవే నా తండ్రి, నీవే నా దైవం యేసయ్యా, నీవు లేక నేను ఉండలేనయ్యా.